చేసినావు. మున్సిపాలిటీకి వచ్చిన డెవలప్మెంట్ కానీ ఫండ్స్ కానీ ఏ అధికారి దగ్గర ఏ సెంట్రల్ కానీ స్టేట్ కానీ ఏ ఏ మంత్రిని ఏ అధికారి ఏ ఫండ్స్ డెవలప్మెంట్ కానీ ఎక్కడ పోయి నువ్వు అడిగినావు? ఇక్కడ కౌన్సిలర్ ఏమి ఎంతవరకు ఏ ఫండ్స్ ఏ క్యాంటీన్ ఎంత డెవలప్మెంట్ చేసినావు? ఏ ఏ వార్డులకు పోయినావు చెప్పు అధ్యక్ష. నీ వార్డు నుంచే మొదలు పెడతాం, నీ వార్డు నుంచే మొదలు పెడతాం అధ్యక్ష, నీ వార్డు నుంచే మొదలు పెడతాం, నీ వార్డు నుంచే మొదలు పెడతాం.
ఏంది ఈమె చదువుకొని పాపం.
లేదో ఒకసారి ఇదే రోడ్ల ప్రస్తావన మంచి చెడ్డ వస్తే ఆ వాళ్ళు ముందే జారి పడతారు, బంకమట్టి మంచి చెడ్డ ఉందని రోడ్లు గరిసె తోలించమని వాడు పెట్టుకుంటే ఆ గరిసె తోలిస్తామని చెప్పేసి దీనికి ఎవరు కాంట్రాక్ట్ ఎవరో తెలియదు, చేసే వాళ్ళు ఎవరెవరో చేయించుకునే వాళ్ళు ఎవరో లేదు, తెలియట్లేదు అని చెప్పేసి అని అక్కడ శుద్ధ తోలుతున్నారు అని చెప్పేసి అని ఇక్కడికి వచ్చి కొట్టుకుంటే ఏమి దాన్ని పట్టించుకునే నాదుడు లేక ఇంటికి పిలిపించుకొని మమ్మల్ని ఏం నీ భార్య కౌన్సిల్లో మాట్లాడుతుందంట అని అన్న వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. ఆ పొద్దు మాకు కనపడలే. ఈ పొద్దు కౌన్సిలర్లు అందరికీ చెప్పాలా చెప్పాలని కొట్టుకుంటున్నాం. అప్పుడు ఇప్పుడు ఎవ్వడు పట్టించుకోలే. దీనికి ఎవరో చెప్తున్న సొమ్ము కొంది సోపు కొంది కులుపుతున్నారు అక్కడ. ఇక్కడ బాధపడేవాడు దండిగా.